జై శ్రీరామ్, జై దుర్గామాతే, జై హనుమాన్. ఈరోజు మధ్యాహ్నము 12 గంటల సమయంలో టీడీపీ వాళ్ళు నా మీద అత్యంత కిరాతకంగా నా మీద వాళ్ళు దాడి చేశారు అని చెప్పడానికి అని చెప్పేసి చాలా బాధ కలిగింది మనసుకు. అందుకు ఇవాటి నుంచి నేను నా క్షేత్రాన్ని రక్షించుకోవాలి, మా మతాన్ని రక్షించుకోవాలి, సాంప్రదాయాన్ని కాపాడుకోవాలి ఉద్దేశంతో నేను ఇవాటి నుంచి ఆమరణ నిరాహార దీక్ష ఆరంభిస్తున్నాను. నా దీక్ష, నా ప్రాణత్యాగము వృథా పోకూడదు. కాబట్టి భక్తాదులందరూ కూడా మా మధ్వాచార్య సంప్రదాయాన్ని గౌరవించాలని, ఈ క్షేత్రం వరకు ఏదైతే ఉందో దాన్ని కాపాడుకోవడం కోసం నేను ప్రయత్నిస్తున్నాను. ఎటువంటి పరిస్థితుల్లో ఈ కొండ మీద, ఈ కొండను రాజకీయ నాయకులు ఆక్రమించుకోవడం కానీ, వాళ్ళ కమిటీలు ఏర్పాటు చేసుకోవడం కానీ మాకు ఇష్టం లేదు. కాబట్టి దీనికి నిరసనగా, నా మీద మా మతం మీద జరిగిన దాడికి నిరసనగా నేను ఆమరణ నిరాహార ఆరంభిస్తున్నాను. నన్ను సమర్థించుకునేవారు శ్రీ దుర్గాంజనేయ స్వామి దేవస్థానం శింగనమల కొండకొచ్చి సమర్థించగలరు. అలాగే మీకు తోచిన అన్ని గ్రూపులకు ఇది ఫార్వర్డ్ చేయండి. మనసు చాలా బాధ కలిగింది. నాకు షుగర్ ఉంది, అది ఎంత ఈ దీక్ష వల్ల ఎంత తగ్గుతుందో నాకు తెలియదు, ఏమవుతుందో నాకు తెలీదు. కాబట్టి నా ప్రాణపోయినా పర్లేదు, దీక్ష ఆపను. అలాగే ఇది కూడా చూపిస్తున్నాను. ఒకవేళ మా ఇంటి తలుపులు బద్దలు కొట్టే ప్రమాదం వస్తే పెట్రోల్ కూడా నా సిద్ధంగా ఉంది, లైట్ కూడా సిద్ధంగా ఉంది. దేనికి నేను వెనకాడను, తగ్గే మాటే లేదు. ప్రాణం పోయినా సరే నా మీద జరుగుతున్నటువంటి రాజకీయ దౌర్జన్యాన్ని నేను తీవ్రంగా ఖండిస్తూ ఆమరణ నిరాహార ఆరంభిస్తున్నాను. జై శ్రీరామ్, జై దుర్గామాతే, జై హనుమాన్.